ఎంతో మందిని బురుడి బాబాని, ఎంతో మంది మోసాలు చేసే వాళ్ళని, ఎంతో మందిని, చాలా మందిని మీడియా రట్టు గుట్టు చేసి బయట పెట్టింది. ఎన్ని రోజులు నడిచింది ఇష్యూ? నెల, వారం, 10 రోజులు. దాని తర్వాత కొత్త టాపిక్, కొత్త మళ్ళీ పుట్టుకొస్తారు. మళ్ళీ ఆ తర్వాత నువ్వు ఏం చేయలేవు కదా. సో నీకు ఇంట్రెస్ట్ అయినప్పుడు నువ్వు ఇవ్వకూడదు. సో నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాయింట్ ఆలోచించాలి కదా. మీడియా వాళ్ళని తప్ప అనేది చాలా తప్ప అది. మళ్ళీ మీడియా వాళ్ళు ఇస్తున్నారు ఇస్తున్నారు. అవునండి, ఇప్పుడు కూర్చుంటారు, ఇప్పుడు నేను కూర్చుంటాను, మీరు అడిగిన ప్రతిదానికి సమాధానం చెప్పాలి. మాధురి గారు మీకు సెక్స్ కోరికలు మీరు ఎలా ఉంటారు, ఎలా మళ్ళీ దానికి తగినంత ఆశ చెప్పాలి. నాకు వస్తాయి, అవును, అది చాలా రాంగ్ కదా. ఎవరిని కించపరచడానికి ప్రతి ఒక్క సమాధానం లేదు ఆమె దగ్గర. సో మీ ఇంటర్వ్యూలు కూడా చూసాను, అసలుకి కింద కామెంట్స్ అమ్మో బాబాయ్ అసలుకి మామూలుగా లేదు అసలుకి. ఎందుకు అలా అంటే జనాలు ఎవరిని ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు, ఎవరిని ఎవరిని పొగుడుతున్నారు, సో అర్థం కాదు. ఒరే, ఒక ఆడపిల్ల సమాజంలో ఆడతల్లులు అన్ని రంగాలలో ఒక ఆడపిల్ల అంత ఇంటర్వ్యూ చేసి మీరు ఇంత కామెంట్స్ పెట్టి ఇంత చేసి 4000 వరకు కామెంట్స్ పెట్టి ఒక ఆడబిడ్డని బాధ పెట్టి చాలా మీకు గౌరవంగా అనిపిస్తుందిరా. ఆడదాని ఉసురు మనకొద్దు, ఎవరైనా ఉసురు మనకొద్దు. కింద కామెంట్స్ పెట్టేటప్పుడు ఒక్కసారి ఒకటి 10 సార్లు చూసి పెట్టండి. పని పాట లేని వాళ్ళు ఇలాంటి పనులు చేయమాకండి. ఎక్కడ తప్పు ఉంటే అక్కడ తప్పని చెప్పండి. నేనైనా నువ్వైనా ఎవరైనా ఎక్కడ నిజం ఉంటే అక్కడ నిజం అని చెప్పండి. నాకు ఎవరికైనా కానీ ఇలా కామెంట్స్ పెట్టడం తప్పు. నిజంగా నాకు చాలా నిజంగా నిన్ను నేను నిజంగా మెచ్చుకుంటున్నా తల్లి. నిజంగా నిజంగా ఆడవాళ్ళకి జోహార్లు. ఎందుకంటే అన్ని కామెంట్స్ పెడుతూ కూడా నువ్వు మళ్ళీ ధైర్యంగా నాతో చెప్పుకొని బాధపడి నన్ను ఒకటే మాట్లాడ్డా, నీకే కాదు తల్లి నాకు కూడా చాలా బెటర్. ఇలాంటి కుక్కలు పట్టించుకోవద్దు. ఎదుగుతున్న కొద్దికి కింద లాగాలని చూస్తారు. సో నేను కూడా నా కమ్యూనిటీలో కూడా నేను కూడా ఎదుగుతుంటే ఓరవలేని వాళ్ళు ఉన్నారు. నీ ఎవరు పర్ఫెక్ట్ కరెక్ట్ అని నేను చెప్పాను, మా దాంట్లో కూడా శత్రువులు ఉన్నారు. సో నువ్వు చేసిన ధైర్యానికి. సో ఇంకో విషయం చెప్పాలంటే అసలు నీ ఇంటర్వ్యూ చాలా ఇంటర్వ్యూలు చూస్తాను, కానీ అన్ని వ్యూస్ కానీ మహా అంటే 1,00,000 2 లక్షలు అంతే. ఒక 100, 50, 200 కామెంట్స్ లైక్ ఒక 1000 2000 కానీ దానికి ఒకసారి దుమ్ము దూసిపోయి యావత్ ప్రపంచం ఏంటి ఏంటి అనేది అఘోర పరిచయం చేసింది మీడియా. మీడియాని తిట్టే హక్కు అఘోరాలకి లేదు నిజంగా. సో నిజంగా నువ్వు నిజంగా నిజంగా అమ్మ నీకు చాలా ధన్యవాదాలు తల్లి. నిజంగా నేను నిన్ను నిజంగా మెచ్చుకుంటున్నా, కానీ నువ్వు ఎప్పుడు బాధపడద్దు. ఇదిగో నిజంగా చెప్తున్నాను, మనము పైకి ఎదిగే కొద్దికి లాగాలని చూస్తారు, లాక్కొని మన ప్రయాణం ఇగో ఇక్కడ కాకుంటే వేరే చోట ఏదైనా కానీ. సో
thank you అండి, thank you so much. నిజంగానే అంటే 10 మంది నన్ను మెచ్చుకోవాలని లేదు, అదే 10 మంది నన్ను విమర్శించాలని లేదు.
నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా.
9 మంది విమర్శించినా కనీసం ఒక్కళ్ళన్నా సమర్థించినందుకు నాకు చాలా హ్యాపీ అన్నమాట. నేను ఇప్పటికీ ఇదే మాట చెప్తా, నేను ఇప్పటికీ ఆవిడ అన్నందుకు, నేను ఆవిడ ముత్యాలమ్మ తల్లిని గుడి దాడి ఘటనలో కూడా నేను ఒక్క మాట మాట్లాడలేదు. సనాతన ధర్మం గురించి పోరాటానికి నేను ఒక్క మాట మాట్లాడలేదు. కేవలం ఆవిడ మాట్లాడిన మాటల్ని మాత్రమే వ్యతిరేకించాను అని నేను ఇప్పటికీ అదే చెప్పాను. నేను ఆవిడ ఆ రోజు వ్యతిరేకించినందుకు నేను ఈ రోజు కూడా బాధపడట్లేదండి. ఎందుకంటే నేను నిజం చూసి మాట్లాడాను. నేను ఇప్పటికీ అదే చెప్తున్నా, మీరు అందరు ఆఫ్ the camera ఉంటున్నారు, మేము ఆన్ the camera చుట్టూ చూసి ఆ మనిషి ప్రవర్తన ఏంటి, ఆ మనిషి ఏంటి అనేది అన్ని చూసిన తర్వాతే ఒక క్వశ్చన్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు అందరిలాగే మనం కూడా అందరిలాగే అమ్మ తల్లి అఘోరి మాత వచ్చావమ్మా అంటే మళ్ళీ దాని కింద నెగిటివ్ కామెంట్స్ అనేవి డెఫినెట్లీ వస్తాయి, మీరు ఎలా నమ్ముతున్నారు ఆవిడ్ని అని. సో జనాలు కొంతమంది నమ్మిన వాళ్ళకి కొంతమంది క్వశ్చన్స్ వేస్తుంటే, నేను నమ్మని వాళ్ళ సైడ్ నుంచి ఆవిడ్ని ఎంతవరకు నిజం అనేది కూడా చూపించాలి కదా, ఎందుకు ఆవిడ్ని నమ్మాలి అనే కోణంలో కూడా చూపించాలి కాబట్టి నేను అలా చూపించాను. బట్ ఎనీవే అది ఎటు తీసుకెళ్ళినా కూడా నేను పెద్దగా ఫీల్ అవ్వలేదు. ఇక్కడ మొన్న రీసెంట్ గా కూడా ప్రియా చౌదరి గారు అనలిస్ట్ అని ఉంటారు, ఆవిడ కూడా మీడియా వ్యవస్థని ఆవిడ ఫోన్ కాల్ అఘోరితో మాట్లాడుతూ ఉన్నారు. మీరు చూసారో లేదో నాకు తెలీదు, బట్ చూసిన వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను. ఆవిడ ఒక్కటే మాట అంటున్నారు, మీడియా వ్యవస్థ నానా యాగి చేసింది, మీడియా వ్యవస్థ రోత అని. నిజం చెప్పాలి అంటే దేశంలో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు, మనుషుల్లో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు, కష్టం సుఖం మంచి చెడు ఇన్నున్నప్పుడు మీడియాలో కూడా మంచి కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, చెడుని చూపించాలి అనుకునే వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది వ్యూస్ తెప్పించుకునే వాళ్ళు ఉండాలి అనుకుంటారు. ఏం మేము మరి అందరూ వెళ్ళి అఘోరి మాతని చూపించి అమ్మ అఘోరి మాతమ్మ నీకు అన్ని శక్తులు ఉన్నాయా అమ్మ అని చూపించి మేము కూడా చేసుకోవచ్చు. అలాంటి ఇది మాకేం అవసరం లేదు. నిజం ఏంటి అనేది చూపించాలి అనుకున్నాము, చూసా. దానికి ఆవిడ నెగిటివ్ అంటే అన్ని ఛానల్స్ ని కూడా మళ్ళీ ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు. కొన్ని ఛానల్స్ ఇందాక ఉన్నాయని చెప్పాను కదా, 24/7 ఆవిడ వెనకే తిరుగుతూ చేసిన వాళ్ళని నేను అసలు సమర్థించను కూడా సమర్థించనండి. మీడియా వ్యవస్థ ఏం చేసిందండి? ఇప్పుడు అఘోరా గారు వచ్చారు, ఆవిడ లేడీ అఘోరి వచ్చారు, ఆవిడ ఒక్క మాట చెప్పుంటే ఒక్కటే ఒక్క మాట ఆవిడ చేతిలోనే ఉంది ఇదంతా. ఆవిడ పీక్ మీద కత్తి పెట్టయితే మైక్ పెట్టయితే నువ్వు చెప్పు అని ఎవ్వరు ఏ మీడియా వ్యవస్థ వెళ్ళి అనదండి. ఇప్పుడు నేనే ఇప్పుడు మిమ్మల్ని మీ దగ్గరకు వస్తాను, పబ్లిక్ లోకి వస్తాను, నేను మీ దగ్గర మైక్ పెడతాను, మీరు చెప్పండి అంటారు, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటారు. నేను మీ పీక మీద ఇంత కత్తి పెట్టి నేనైతే మీరు చెప్పేదాకా నేను వదలను అని అనను కదా. అవతల వాళ్ళు నేను ఇస్తాను నేను ఇస్తాను అని ఎగబడినప్పుడు డెఫినెట్లీ మీడియా వ్యవస్థ మీడియా వాళ్ళు అనే వాళ్ళు వెళ్తారు. మీడియాకి ఏంటి కావాల్సింది? వైరల్ టాపిక్, అక్కడ వైరల్ అవుతుంది. ఆవిడ కావాలని నేను పబ్లిసిటీ నాకు కావాలి మీరు రండి రండి అంటే డెఫినెట్లీ ఎవరైనా వెళ్ళే చేస్తారు. ఇందులో మీడియా వ్యవస్థ చేసిన తప్పేముంది? సో మీరు ఇక్కడ మీడియా వ్యవస్థను ఒక్క మాట అన్నారమ్మా, నాకు అది విషయం పక్కకు పెట్టేస్తే మరి ఎందుకు మీరు ఆవిడ ఒక్క క్వశ్చన్ లైవ్ కాల్ లో మీరు మాట్లాడారు, ఎందుకు ఒక్క క్వశ్చన్ చేయలేకపోయారు? మీరెందుకమ్మా ఇంటర్వ్యూస్ ఇచ్చారు? మీరెందుకమ్మా మీ విశ్వనాథ శాస్త్రి గారు మీరు తిట్టారు అని చెప్తున్నారు కదా, విశ్వనాథ శాస్త్రి గారు మాస్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా మీరు మళ్ళీ లైవ్ లోకి వచ్చి ఎలా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, మళ్ళీ ఎలాగ మీరు వీడియో కాల్స్ ఇస్తున్నారు? ఆ క్వశ్చన్ మీరు ఎందుకు రేస్ చేయలేకపోయారు? మొత్తం మీడియా వ్యవస్థను పట్టుకు తిట్టేశారు. మీడియా వ్యవస్థ ఆవిడ ఎక్కడా సపోర్ట్ చేయలేదు, మీడియా వ్యవస్థ మొత్తం ఎక్కడా ఆవిడని విమర్శించలేదు, కేవలం నిజాన్ని మాత్రమే చూపించాలనుకున్నారు. ఏం చేసినా అది ఆవిడ చేతులతో ఆవిడ చేసుకున్నది మాత్రమే ఇక్కడ.
దీని మీద మీరే చెప్తారు.
సో నేను ఒకటే, మహిమలు ఉన్నాయా ఆమె దగ్గర లేవా, ఆమె నిజం చెప్తున్నా లేదా అంటే, సో చాలా ఇంటర్వ్యూలో మీ ఇంటర్వ్యూ చూస్తా కానీ, సో మీరు చెప్పిన ఆన్సర్ మీరు మాట్లాడే ఆమె దగ్గర మాట్లాడుతుంటే ఆమె ఏం చెప్పకుండా మొత్తం తారుమారు చేయడము. ఇంకోటి రాత్రికి రాండి 12 గంటలకు నేను చూపిస్తా అన్నా, మళ్ళీ ఏ యూట్యూబ్ ఛానల్ పైన వెళ్ళి చేయొచ్చు కదా, ఏం శక్తులు ఉన్నాయో. సో జనాలకి ఫేక్ అని తెలుసు, రియల్ అని తెలుసు, అన్ని తెలుసు. కానీ ఇది ఏంటంటే కొంతకాలమే ఇష్యూ నడుస్తుంది అంతే. సో నేను ఏమంటానంటే ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కానీ మీడియాని తిట్టేవాళ్ళు, మీడియా సో మంచిగా మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. చెడు చేసే వాళ్ళు అందరూ చెడు అని మనం అనలేము. ఎక్కడ అన్యాయం జరుగు, ఇప్పుడు మీడియా వ్యవస్థ ఉంది కాబట్టి మనం ఎక్కడన్నా కానీ మనం ప్రతిదీ చూడగలుగుతున్నాం. అది మీడియా లేకుంటే ఇప్పుడు ప్రతిదీ కావాలన్న ఫోకస్ అవ్వాలన్న మీడియా, మళ్ళీ మీడియా సపోర్ట్ ఉన్నంత వరకు నిజంగా ఎక్కడైనా కానీ సపోర్ట్ ఉండాల్సిందే. సో ఇలాంటి వాళ్ళని నిజంగా ఇలాంటివి తప్పుడు ప్రచారం చేసే వాళ్ళైతే కనుక నేను తప్పే అంటానమ్మా, డెఫినెట్ గా తప్పే.
డెఫినెట్లీ నిజంగానే అది తప్పు అని
సో మీరు ప్రియా చౌదరి అంటున్నారు కాబట్టి నేను ఆమె ఇంటర్వ్యూ చూడలేదు. సో నేను చూస్తే నెక్స్ట్ టైం మాట్లాడొచ్చేమో, ఎందుకంటే ఆమె పేరు విన్నా కానీ ఇంటర్వ్యూ అయితే చూడలేదు. సో అందుకోసమే.
నాకు ఇక్కడ అర్థం కాని ఇంకొక విషయం ఏంటంటే, లేడీ అఘోరి గారికి తెలంగాణలో ప్రియా చౌదరి గారికి ఒక వాట్సాప్ నుంచి ఒక పర్సనల్ వాయిస్ మెసేజ్ పెట్టారంట. ఏమని, నేను ఇలా చచ్చిపోవాలనుకుంటున్నాను, మీడియా నుంచి వచ్చే నెగిటివిటీ నేను భరించలేకపోతున్నాను అని. తెలంగాణలో ఒక ప్రియా చౌదరి గారు అనే అనలిస్ట్ ఉంటారు, ఆవిడ కౌన్సిలర్ ఉంటారు, ఆవిడ నెంబర్ తీసుకొని ఆవిడకే ఫోన్ చేయాలి, ఆవిడైతేనే నాకు న్యాయం చేస్తారు అని మీకు ఎలా తెలిసింది?
సో దీని వెనకాల
అసలు ఒక అఘోరి వచ్చి ఒక నార్మల్ పర్సన్ దగ్గరకు వచ్చి న్యాయం చేయమని ఎలా అడుగుతారు? నాకు ఇది అర్థం కావట్లేదు.
సో ఇది క్లారిటీగా ఇప్పుడు జనాలకి ఫేక్ అని తెలిసిపోయిందమ్మా. ఏంటంటే ఒక క్లారిటీ కోసం మనం వేరు చేస్తాం. సో క్లారిటీ కోసం అది ఫేక్ అని వస్తే నేను నిజంగా ఒక్కొక్కరిని తాట తీసే మాట్లాడతాను, నేను ఎవ్వరికి భయపడను. మన సమాజంలో తప్పు చేసామా తప్పకుండా తల వంచుతాం. తప్పు చేసే వాళ్ళు తప్పు చేస్తున్నా అని చెప్పేదంత తప్పేం ఉండదమ్మా నిజంగా. ఇది నిజంగా ఇది పొద్దున ఇది ఫేక్ అని తెలిసింది నా పొద్దు జనాలు ఊరుకున్నా ఉండరు. ఎలా ఫేమస్ అయితే చేస్తారు, ఎలా చేయాలో కూడా మీడియాకు తెలుసు, జనాలకు తెలుసు. సో ఇంకా వాళ్ళకు వదిలేస్తున్నా అంతే.
అంతే నిజంగానే. మరి ఇంకొకటి ఏంటంటే అండి, ఇప్పుడు ఇవాళ ఎలాగో ఆవిడ హైదరాబాద్ నుంచి 2 రోజులు ఆత్మార్పణ చేసుకుంటారు అన్నారు, దానికోసం ఒక హై టెన్షన్ నడిచింది. ఆ తర్వాత ఆవిడ్ని మీరు ఇక్కడ కేదార్నాథ్
మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఊరు పోయి ఎంత బ్లేమ్ చేశారు, మళ్ళీ అదే యూట్యూబ్ పేరు చెప్పండి, అదే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లైవ్ పెట్టారు. మీకు సిగ్గు శరం లేదా? కడుపుకి ఏం తింటారు, గడ్డి తింటారు, వాళ్ళు ఏం తింటారు? అటువైపు అమ్మ అన్నట్టుంది, ఒకవైపు నీ అమ్మ అన్నట్టుంది. అసలు మీకు మిమ్మల్ని అసలు చెప్పుతో పట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అతను వాళ్ళ ఊరు పోయి అంత చేసి మళ్ళీ మీకు సిగ్గు శరాలు అసలు లేవు. మళ్ళీ మీరు శవాల మీద నిజంగా చిల్లర ఏరుకున్న వాళ్ళే కనబడతారు. నేను అందరూ అనట్లేదమ్మా నిజంగా.
వీడియో కాల్లో ఆవిడ డైరెక్ట్ డైరెక్ట్ ఛాలెంజ్ విసిరారు, నిన్ను నీ ఛానల్ ని నీ అంతు చూడకపోతే నేను వదిలిపెట్టను అని అన్న లేడీ అఘోరి గారే మళ్ళీ అదే ఛానల్ కి వెళ్ళి అదే లైవ్ లో 24/7 అమ్మ తల్లి అనుకుంటూ ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటే మీరే కదా అక్కడ వాళ్ళు అంతు చూస్తా అన్నారు.
సిగ్గు లేదు వీళ్ళకి సిగ్గు లేదు. ఏమో వీళ్ళిద్దరు గూడు అఘోరాని యూట్యూబ్ ఛానల్ ఏదైనా ప్లాన్ చేసి ఇట్లా హైలైట్ చేస్తే వ్యూస్ వస్తాయి, ఇట్లా చూస్తే నువ్వు ఫేమస్ అయితే ఇద్దరు మాట కూడా చేస్తుండొచ్చేమో నా అభిప్రాయం. ఎందుకంటే అట్టనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి ఏంటంటే జనాలు ఒరే కింద కాల్స్ పెట్టిన కొడుకులను మీకే అంటున్నా, ఇది బాగా నేను చెప్పేది వినండి. అఘోర అటు ఊర్లో వాళ్ళని తిట్టు, అట్లా ఊర్లో వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఇటు ఈమె శాపనాలు పెట్టి అక్కడ లైవ్ ప్రస్తుతం మన కేదార్నాథ్ ఉంది అఘోరి, అక్కడ అఘోరితో మొత్తం వస్తుంది, చూస్తుండండి మా న్యూస్. అఘోరి గారు అక్కడ ఎవరు అండి, నేనండి మా అఘోర నకిలీ నకిలీ అఘోర మా సంఘాలని అఘోరి గారు మీ పని ఆరు పనులు వస్తుంది. మళ్ళీ ఏ సిగ్గు లేదరా మీకు, ఛీ మీ బతుకులు జడా అంత. మరి ఇంత రాజకీయాలు కుట్రనా? ఏదైనా ఒక మీడియా న్యాయంగా, చాలా మంది మీడియా న్యాయంగా మీరే దగ్గర శవాల దగ్గర చిల్లర ఎడుకున్న వాళ్ళ దగ్గర వచ్చి నేనేం మాట్లాడాలనుకోవట్లేదమ్మా.
సో
నిజంగా వీళ్ళు మారరు, నిజంగానే వీళ్ళు మారరు. దేశం మారని యూట్యూబ్ ఛానల్ కొంతమంది మారరు. నాకు చాలా బాధ వేస్తుంది ఈమె ఇట్లా తిడుతూ అటు లైవ్ లో తీసుకుంటే మళ్ళీ ఏంటి ఇది, మళ్ళీ రాజకీయంగా మళ్ళీ ఏంది?
అవును.
సో అంతే అమ్మా.
Okay, and last and final question అండి. విశ్వనాథ శాస్త్రి అన్నారు, ఇప్పటి వరకు ఆయన ఎవరో కూడా తెలియదు. నిజం చెప్పాలి అంటే వెళ్ళారు, ఎందుకంటే లేని మనిషిని మనం ఒక మాట అనకూడదు నిజం చెప్పాలంటే ఎక్కడా కూడా. వెళ్ళారు, ఆయన దగ్గర నుంచి ఒక తీసుకున్నారు అని అన్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయన ఒక వార్నింగ్ ఇచ్చారు, నువ్వెందుకు మీడియాలోకి వెళ్ళావు, నువ్వెందుకు ఇంటర్వ్యూస్ ఇచ్చావు అన్నప్పుడు ఆయన ఆగకుండా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. మరి అదే తెలంగాణ పోలీసులు ఇవాళ ఇంట్లో బంధించి మిమ్మల్ని అదే హైదరాబాద్ నుంచి మీరు కేదార్నాథ్కి వెళ్ళిపోండి, అదే మళ్ళీ మీరు తెలంగాణకి రావద్దు అని ఒక వార్నింగ్ ఇచ్చి పంపిస్తే మూర్తి ముడుచుకొని ఎలా వెళ్ళిపోయారు మీరు? అసలు అఘోరి ఎక్కడన్నా మనుషులు మాట వింటుందా? అఘోరి ఎక్కడన్నా ఇలాగా ఒకప్పుడు అఘోరా అనే మాట వింటేనే మనకి ఒళ్ళు జలదరించేది.
అవును.
ఎందుకంటే వాళ్ళు హిమాలయాల్లో ఉంటారు, మనుషులకి అతీతంగా ఉంటారు. ఇప్పుడు అఘోరా అంటే లాస్ట్ 1 మంత్ నుంచి ఏదో ఒక జోక్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. చాలా నార్మల్ టాపిక్, చాలా సింపుల్ టాపిక్ గా తీసేసుకున్నారు అందరూ కూడా. నాకేం అర్థం కావట్లేదు.
ఏంటంటే ఇక్కడ అలా విశ్వనాథ శాస్త్రి అనే వ్యక్తి గురువు, కొంతమంది గురుజీ గారు ఆ విశ్వనాథ శాస్త్రి అనేవాడు లేడు, ఈమె అఘోర దీక్షలో తీసుకోలేదు, ఈమె ఏ సాధు దీక్ష తీసుకోలేదు, అఘోర లక్షణాలు లేవు అంటున్నారు. మళ్ళీ ఇక్కడ పెద్దవాళ్ళు పండితులు గారు పీఠాధిపతి గారు చెప్పే వాళ్ళు చెప్పేది అబద్ధం అనుకోవాలా? ఈమె నేను వృద్ధార్థం సృష్టిస్తా, నేను అఘోరని ఈమె మాట నమ్మాలా? మాలాంటి వాళ్ళు తప్పు అనే వాళ్ళు ఎవరి మాట నమ్మాలో ఇప్పటికి ఒక క్లారిటీ లేదు. ఎప్పుడు కూడా డిబేట్లు కూర్చొని దీని గురించి చర్చ జరుగుతూనే ఉంది. దీనికోసం క్లారిటీ, ఆమె అసలైన అఘోరానా నకిలీ అఘోరానా అని, అంటే అసలైన అఘోరా అయితే నకిలీ అఘోరా దీనికి ఏంటి పరిష్కారం? ఒక పోలీసుల వాళ్ళు నిజంగా వాళ్ళు ఒక చెప్తే, ఒక ఇంటర్వ్యూ ఇస్తే ఇలా ఇలా ఉందని పరిస్థితి అని ఇస్తే తప్పకుండా అప్పుడు ఒక ధైర్యం ఉంటుంది, అప్పుడు మాట్లాడడానికి బాగుంటదమ్మా నిజంగా.
మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇదిగోండి కేదార్నాథే కదా ఇది.
అవునండి.
ఇక్కడ అఘోరాలు ఎంతమంది లేరండి నకిలీ అఘోరాలు?
ఓకే.
ఇక్కడ ఎంతమంది కూర్చొని లేరు? నేను ఎక్కడున్నాను చెప్పండి? శారీలో.
ఓకే.
ఇలా ఇట్లా నకిలీ అఘోరాలు ఇట్లా చాలా మంది ఉంటారు. వాళ్ళని పట్టుకొని మా గురుజీ గారు అంటే ఎవరిని చెవులో పూలు పెట్టడానికని నిజంగా చాలా తప్పు. నిజంగా పోలీసులే దీన్ని ఖండించి చెప్పాల్సింది విషయం.
నిజంగానే మీకు ఉన్న ఒక క్వశ్చన్, మీరెందుకు అంత జరుగుతున్నా కూడా ఆవిడ ట్రాన్స్జెండర్ అని తెలిసినా కూడా ఎందుకు మీరు వచ్చి ఖండించలేదు? ఎందుకు ఇదంతా అబద్ధం అని మీరెందుకు నిరూపించలేదు?
నేను మాట్లాడుతున్నా కదమ్మా, రోజు 100 ఫోన్లు వస్తున్నాయి ఇంటర్వ్యూలకి, అన్ని ఇచ్చేదానికన్నా ఒక ఇంటర్వ్యూలు ఇస్తే మేలు కదా. సో నేను ఆమె పర్సనల్ విషయాలు నేను మాట్లాడాను. సో నాకు ఆమెలో అబద్ధాలు ఎన్ని ఉన్నాయో అవి నేను మాట్లాడడానికి బయటకు వస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ తీసుకుని మాట్లాడుతున్నారు. సంధ్య అని ఒక జోగిని వ్యవస్థలో ఒక అమ్మాయి, ఆమె ఏమంటుంది, ఆమె ఫ్రెండ్ నా ఇట్లా మా ఇట్లా వ్యక్తినే ఇట్లా అని ఆమె చెప్పడం జరిగింది. సో ఆమె తెలిసిన వరకు ఆమె చెప్పింది. సో నేను ఇంటర్వ్యూ చూసి ఏం పాయింట్ ఈమె ఏం అబద్ధం చెప్పింది అని ఆ పాయింట్ తీసుకుని మాట్లాడడం జరిగింది. సో అంతే కదమ్మా, ఇలా తప్పు జరుగుతుంది. నిన్న కూడా డిబేట్ లో కూడా గురుజీ గారు మళ్ళీ ఆయన మళ్ళీ అఘోరా గారు మళ్ళీ నేను మాట్లాడుతుంటే మాట ఎదుకోకుండా ఆయన ఏదైనా మాట్లాడి లైఫ్ కట్ చేశాడు. మరి ఎవరు దీనికి పరిష్కారం చెప్పట్లేదు. మరి
అవును, నేను కూడా చూశాను. సో ఇక ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేరు, ఎందుకంటే ఆల్రెడీ ఇది ఎండ్కి వచ్చేసిందనే అనుకుంటున్నాను. దీనికి
ఇంకా 10 రోజులు చూస్తారు అంతే.
ప్రతిదానికి ఒక ఎండ్ పాయింట్ ఉంటుంది కదా,
ఎండ అని ఉంటది, ఎండ లేకుండా ఎట్లుంటది? అవును,
ప్రతిదానికి ఒక ఎండ్ ఉంటుంది. ఈ రోజుతో ఆ ఎండ్ కార్డు పడుతుందనే నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను కూడా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి అంటే అండి, ప్రతి ఒక్కరు వచ్చేసి మీడియా వ్యవస్థ గురించి చాలా మాటలు మాట్లాడుతున్నారు. మీడియా వ్యవస్థ ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పండి అని గొంతు మీద పెట్టదు. అవతల వాళ్ళు చెప్పడానికి రెడీగా ఉన్నప్పుడు మాత్రమే చెప్తారు. అలానే నిజాన్ని నిజంగానే చూపించాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అబద్ధాన్ని కూడా నిజంగా చూపించాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మనుషుల్లో కూడా మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నట్టే మీడియా వ్యవస్థలో కూడా కొందరు అమ్ముడు పోయే ఛానల్స్ ఉన్నాయి, కొన్ని నిజాన్ని నిర్భయంగా చూపించాలనుకునే ఛానల్స్ కూడా ఉన్నాయి అండి. సో మీరు ఎవరైతే అన్నారో, ఇప్పుడు నేను ఇందాక ఎవరైతే మెన్షన్ చేశానో వాళ్ళందరూ కూడా మీరు అసలు నిజంగా మాట్లాడుకోవాలి అంటే ప్రియా చౌదరి గారు, నేను మిమ్మల్ని డైరెక్ట్ గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నానండి, ఇదంతా పక్కన పెట్టండి. మీరు మీడియా వ్యవస్థని ఒక రోతలా చూపించారు, ఒక నానా యాగి చేసి చూపించారే, మరి మీరు రోజు వచ్చి అదే మీడియాలో వచ్చి అవతలి వాళ్ళ జీవితాలకు సంబంధించి మీరు మాట్లాడుతున్నారు కదండి, మరి అది ఎంతవరకు కరెక్ట్? మీరు మాట్లాడుతున్నారు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు సమంత గురించి, నాగ చైతన్య గురించి మాట్లాడిన వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. వాళ్ళ జీవితంలోకి మనం వెళ్ళి చూసామా? మరి మీరు ఎలా మాట్లాడారు? అంతమంది ఎలా మాట్లాడుతున్నారు? కేవలం ఒక అనలైజేషన్, అనలిస్ట్. సో ప్రతి ఒక్కటి మనకు పూర్తిగా నిజం తెలియదు. సో మీరు కూడా అంతే, మీడియా వ్యవస్థని అందరినీ రోత చేయాల్సిన పని లేదండి. ఇప్పుడు నేను ఆవిడ్ని ఇప్పుడు నా అంతట ఎవరిదో ఎందుకు నేనే తీసుకుంటున్నాను, నేను ఆవిడ్ని నెగిటివ్ గా మాట్లాడినంత మాత్రాన ఆవిడికి నేను వ్యతిరేకమేం కాదండి, ఆవిడ మాటలకు మాత్రమే వ్యతిరేకం. మీరు ఎవరి మీద పడాలో తెలుసా అండి? 24/7 ఛానల్స్ లో లైవ్లు పెట్టి ఇది చేసేసారు చూసారా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మీడియా వ్యవస్థల్ని పర్టికులర్ గా పేర్లు పెట్టి తిట్టండి. మొత్తం మీడియా వ్యవస్థని తిట్టేంత రైట్ ఎవరికి లేదు. అండ్ ఇంకొకటి, మీరు కూడా ఇదే వ్యవస్థలో ఒక జర్నలిస్ట్ గా, ఒక అనలిస్ట్ గా, ఒక కౌన్సిలర్ గా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చాలా వరకు ఆలోచించి మాట్లాడండి. ఎందుకు ఒక మనిషిని అంత ఈజీగా, ఒక మనిషిని కావచ్చు, ఎందుకు అంత ఈజీగా మాటలు అనేయటం అనేది నాకు కూడా తెలియదు. ఇక్కడ అఘోరి గారిని ఎవ్వరూ కూడా తప్పు పట్టట్లేదండి. ఆవిడ సనాతన ధర్మం గురించే వస్తే ఆవిడని డెఫినెట్లీ గౌరవిస్తారు. ట్రాన్స్జెండర్ అయినా నేను కూడా చాలా సగౌరవంగా ఆవిడ్ని గౌరవిస్తాను. బట్ మాటల్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నాము. ఇలాంటి మాటలు చెప్పి మనుషుల్ని పిచ్చివాళ్ళని చేయకండి అని మాత్రమే మేము చెప్పడం జరుగుతుంది. సో ఈ ఇంటర్వ్యూ తర్వాత కూడా ఇంకా మీ ఆలోచన మారకపోతే ఎవ్వరు ఏం చెయ్యలేరు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మా అభిప్రాయాలు మావి. సో ఈ ఇంటర్వ్యూ అయితే మీకు మనస్ఫూర్తిగా నచ్చుతుందని కోరుకుంటూ
ఎవరైనా ఆపేస్తారు. నీకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, సో ఫేమస్ అవ్వాలి. ఈ రోజు యావత్ ప్రపంచం అంతా నిన్నే ఫోకస్ పెడతాది.